Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో క్యారీ బ్యాగ్ క్లాత్ యూజ్ చేసి టేబుల్ మ్యాట్ స్టిచ్ చేస్తున్నాను. టేబుల్ మ్యాట్ ఈ సైజు స్టిచ్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా స్టిచ్ కట్ చేసుకోవాలి. డ్రా చేసిన దాని మీద రౌండ్గా కట్ చేస్తున్నాను. తీసుకుని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని లేదంటే ఇది పెట్టుకునే సరే కట్ చేసుకోవచ్చు. నేను పెన్సిల్ తోటి చాక్ పీస్ తోటి ఇలా గీసాను. దీనికి కొంచెం పక్కకు వచ్చేలాగా బయటకు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. క్లాత్ ఇలా ఆపోజిట్గా తీసుకోవాలి. టూ సైడ్స్ మంచి వైపు ఉండేలాగా తీసుకుని ఇలా సెట్ చేసుకుని ఇంతవరకు ఇలా ఎడ్జ్ ఎడ్జ్లోనే స్టిచ్ చేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చేలాగా మార్క్ చేసుకున్నంత వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుని డాట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్ అటు పెట్టాము, ఇది టర్న్ చేసుకోవాలి. ఈ క్యారీ బ్యాగ్ మిడిల్లోకి వస్తుంది.
ఇలా ఇన్సైడ్ సెట్ చేసుకోవాలి. ఈ ఓపెన్ సైడ్ క్లాత్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఈ ఎడ్జ్ మీద స్టిచ్ చేస్తున్నాను. ఎడ్జ్లో ఈ ఓపెన్ వరకు స్టిచ్ చేసి ఇక్కడ క్లాత్ ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా రెండు జాయింట్ చేసుకుని లోపల వైపున క్యారీ బ్యాగ్ కనిపించకుండా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి పైన ఉన్న క్లాత్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఎడ్జ్ స్టిచ్ చేసి టూ సైడ్స్ మిడిల్లో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ స్టిచ్ చేసి మిడిల్లో స్టిచ్ చేస్తున్నాను. లోపల క్యారీ బ్యాగ్ యూజ్ చేసి స్టిచ్ చేయటం వల్ల ఇవి స్టిఫ్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.